హలో అందరికీ, welcome back to my channel. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా అయిందో మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చూశారు కదా. ఇప్పుడు మరి మా అక్క వాళ్ళ ఇంట్లో ఎలా అయింది అనేది చూసేద్దాం పదండి. ఇక్కడ నేను చిన్న అయితే వెళ్తున్నాము. అప్పుడు ఆ టైంలో 15th August ఉండే కదా, సో పిల్లలందరూ ఆ రోజు హాలిడే అనేసి ప్రాక్టీస్ చేస్తున్నారు అనుకుంటా స్కూల్స్ దగ్గర. సో ఇంకా ఇంటికైతే వెళ్ళాము. ఇంకా వెళ్ళగానే ఆల్రెడీ పూజ సగం అయిపోయింది. ఇంకా మధ్యలో వెళ్ళాము మేము, చాలా లేట్ అయిపోయిందని చెప్పాను కదా. డెకరేషన్ ప్రసాదాలు అన్నీ అక్క ఉన్న బావ ఇద్దరే చేసుకున్నారంట. పాపం మమ్మల్ని రమ్మని పిలిచారు, నన్ను ఉన్న చిన్న తొందర రమ్మని పిలిచారు. కాకపోతే మాకు ఇంట్లో పని అవ్వలేదు అనమాట, అందుకే మేము కూడా లేట్గా వెళ్ళాము. మేము వెళ్ళే వరకు వాళ్ళు పూజ స్టార్ట్ చేశారు. పూజ కూడా హాఫ్ కంప్లీట్ అయిపోయింది కూడా. సో ఇంకా లేట్గా వెళ్ళాం చాలా. అక్కడ ఇంకో విషయం ఏంటంటే అక్క కూడా ఫీవర్ అంట నైట్ నుంచి. అది విషయం మాకు తెలియదు, వెళ్ళిన తర్వాత తెలిసింది. అంటే అంటుంది నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, తొందర రండి తొందర రండి అంటుంది. కానీ మేము నార్మల్గా మేము తొందర రావాలని అలా చెప్తుందేమో అనుకున్నాము. వెళ్ళి చూసినాక అర్థమైంది, ఆ ఫేస్ చూస్తే కొంచెం నీరసంగా ఉంది, కోల్డ్ ఇంకా ఫీవర్ వచ్చిందంట. రాత్రి రాత్రికి అందరికి ఎందుకు ఇట్లా అవుతుందో ఏమో అసలైతే. ఈసారి అందరూ జ్వరాలతోటి పూజలు చేసుకున్నారు. ఇంకెలాగో అలా మొత్తానికైతే డెకరేషన్ అయినా ఇంకా ప్రసాదాలైనా అన్నీ కూడా బాగానే చేసుకుంది అంత నీరసంలో కూడా. అంటే డెకరేషన్ అంతా అక్క చేసుకుందంట, ప్రసాదాల దగ్గర బాగా హెల్ప్ చేశారంట, రెండు కలిపి చేసుకున్నారు ఇద్దరు. ఇంకా ప్రసాదాలు వచ్చేసి పులిహోర, స్వీట్ అన్నం, దద్దోజనం, వడలు, ఇంకా శనగలు పెట్టిందంట. మొత్తం 5 రకాలు పెట్టింది. నేను పులిహోర, హల్వా ఈ రెండు పెట్టాను, ఇంకా శనగలు కూడా పెట్టాను. మొత్తం 3 అయినాయి అనమాట. అంటే 5 కానివ్వండి లేదా 3 రకాలు కానివ్వండి పెట్టాలంట. సో నాకు వచ్చినట్టు ఏదో పెట్టాను. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వైఫ్ హస్బెండ్ కాలు మొక్కుతారు కదా వరలక్ష్మి వ్రతం రోజు, అలా అక్క బావ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుంది. అండ్ దీని కంటిన్యూషన్ బ్లాగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అది మిస్ అవ్వదంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. Bye.